Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. వీక్షించేటటువంటి ప్రేక్షక అభిమానులందరికీ నూతన సంవత్సరం 2026 సంవత్సరం జనవరి 1 నుంచి కూడా డిసెంబర్ 31 తేదీ వరకు ఈ సంవత్సర కాలమంతా కూడా మనకి అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని గనక మనం గమనించినట్లయితే, ముఖ్యంగా వీటిల్లో అవుటర్ ప్లానెట్స్ అయినటువంటి 4 గ్రహాలు, వాటిల్లో గురుడు, శని, రాహువు, కేతువు. అంటే లెక్క ప్రకారము ఉగాది పర్యంతము, అంటే పరాభవనామ సంవత్సరం ఉగాది సంవత్సరం రోజున చెప్పేటటువంటి సంవత్సర పంచాంగం వేరు. దాంట్లో వర్షలగ్న కుండలి, అలాగే మనకి జగర్లగ్న కుండలి అని దాని ప్రకారము ముఖ్యంగా గ్రహాలకి పట్టేటటువంటి ఆధిపత్యం పోర్ట్ఫోలియోస్ అని ఉంటాయన్నమాట. ఆ పోర్ట్ఫోలియోస్ని బట్టి ఆ ఏ ఏ గ్రహము ఏ ఏ రాజుగాను లేకపోతే సైన్యాధికారిగా ఆ విధంగా మేఘాలు ఎప్పుడు వర్షిస్తే ఎంతవరకు పర్వతాల్లో పడతాయి, ఇవన్నీ కూడా ప్రపంచం మీద రాజుల మీద ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయాలన్నీ కూడా మనకి 2026 సంవత్సరము పరాభవనామ సంవత్సరము మార్చిలో ఏప్రిల్లో వచ్చేటటువంటి నూతన సంవత్సర పంచాంగ విశేషాలు వేరుంటాయి. ఇప్పుడు ఆంగ్ల సంవత్సరం అంటే ప్రపంచం మొత్తం కూడా మరి న్యూమరికల్ సిస్టమ్ మీద మనం ఆపరేట్ చేసే ఫోన్లు కావచ్చు, కంప్యూటరింగ్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే మనం నిత్యము తెల్లారి చూసేటటువంటి గడియారాలు కావచ్చు, మనం పెట్టే సంతకాలు కావచ్చు, ప్రతిదీ కూడా న్యూమరికల్గా సంఖ్యని ఆధారపెట్టి ఉంటాయి. కాబట్టి ఆ సంఖ్యాశాస్త్ర ప్రకారం చూసినట్లయితే కనుక అట్లాగే మనకి చాంద్రమానము, సౌరమానము అని ఉంటాయి. దాంట్లో ముఖ్యంగా సౌరమాన రీత్యా ఈ యొక్క డేట్స్ని ఎక్కువగా మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే సూర్యుడు కరెక్ట్గా 1 డిగ్రీ ప్రతిరోజు కూడా ఆయన సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి అంటే ఒక్కొక్క రాశిలో 30 రోజులు కూడా 1 డిగ్రీ ప్రమాణంతో ఆయన మారుతూ ఉంటాడు. కాబట్టి మనకి 1-1-2026 సంవత్సరము మొత్తం మీద కూడా 3 సంఖ్య ఆపరేట్ అవుతుంది. కాబట్టి 3 సంఖ్యకి అధిపతి గురుడు. అట్లాగే 2026లో మొత్తం కూడా సంఖ్య 1ని ఆపరేట్ చేస్తుంది, దానికి రవి ఆపరేటింగ్ చేస్తూ ఉంటాడు. కాబట్టి రవికి గురుడికి వీరిద్దరికీ ఉన్నటువంటి మిత్రత్వంతో రాజుల మధ్య సరైనటువంటి జ్ఞానము, విజ్ఞానముతో కూడినటువంటి లోక శ్రేయస్సు, ప్రపంచ శ్రేయస్సు కోరి ఒకరికొకరు అనుసంధానంతో వారికి ఉన్నటువంటి మానసిక ఆర్థిక బలాలను ఉపయోగించి చక్కగా ఒకరికొకరు సమన్వయపరుచుకొని లోక శ్రేయస్సు గురించి ఒకటయ్యేటటువంటి ప్రమాణాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే లోక అభీష్టము, లోక శ్రేయస్సుని ఆలోచించుకొని ఉద్దేశించుకొని ప్రతి దేశము ఓకే యుద్ధాలు వస్తాయి అంటే గ్రహాలను బట్టి యుద్ధాలు జరుగుతాయి, ఎన్నో ప్రమాదాలు వస్తాయి, మృత్యుఘంటికలు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, అగ్నిపర్వతాలు పేరుతాయి. అట్లాగే మనకు ఉన్నటువంటి మంచు కొండల్లో ఉన్నటువంటి లావా బయటకు వచ్చే పరిస్థితి ఉంది, మంచు కొండలు కరిగిపోయి ఎన్నో ఉప్పెనలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. వాయుపరమైనటువంటి ప్రమాదాలు అంటే ఆకాశయానంలో అది రాకెట్లు కావచ్చు, లేకపోతే ఏరోప్లేన్స్ కావచ్చు, చిన్న చిన్న ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవైనా సరే ఎన్నో ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాగే ముఖ్యంగా భూగర్భానికి సంబంధించి పెట్రోలియం ప్రోడక్ట్స్ విషయంలో కావచ్చు, లేకపోతే బొగ్గు గనులకి సంబంధించిన విషయాల్లో, ఇట్లా ఎన్నో విషయాలలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇవి ప్రపంచానికి సంబంధించినవి. అయితే మనకి ముఖ్యంగా ద్వాదశ రాశులు, ముఖ్యంగా మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి మనకి. ఆ రాశుల వారికి ఈ యొక్క 2026 సంవత్సరంలో గ్రహస్థితి ముఖ్యంగా రాహువు, శని, కేతువు, అట్లాగే గురుడు వీరున్నటువంటి స్థానాలు, ఎందుకంటే వీళ్ళు మారుతూ ఉంటారు. గురుడు దాదాపుగా మార్చి 17, 20 తారీఖుల్లో వక్రం ఆపేసేసి రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆయన దాదాపుగా జూన్ వరకు కూడా ఆయన ప్రయాణం చేస్తూ జూన్న ఫస్ట్ వారంలో ఆయన కర్కాటక రాశి ఉచ్చస్థితికి వస్తారు. ఆగస్టులో మళ్ళీ నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రంలోకి మారుతారు. అట్లాగే చివరిలో మళ్ళీ నవంబర్ డిసెంబర్లో ఆయన ఆశ్లేష నక్షత్రంలోకి మారుతారు. ఇట్లా నక్షత్రం మారినప్పుడల్లా కొంతమంది రాశుల వారికి ప్రభావాలు మారుతూ ఉంటాయి. గురుడు ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా ఆ నక్షత్రానుసారం ప్రభావాలు మారుతూ ఉంటాయి. అట్లాగే శని కూడా దాదాపుగా ఈ జనవరి 20వ తేదీ నుంచి సొంత నక్షత్రంలో అడుగు పెడుతున్నారు. మరి శని యొక్క నక్షత్రాలైనటువంటి శని యొక్క రాశుల్లో కుంభరాశిలో రాహు అనేటటువంటి పాపగ్రహం ఉంది. కాబట్టి ఇక్కడ బలము అనేటటువంటిది ఎక్కువగా ఉంది శనీశ్వరుడికి. కాబట్టి రాహుకేతువులు కూడా ఆయన కూడా రాహు అనేటటువంటి వాడు సొంత నక్షత్రంలో దాదాపుగా సెప్టెంబరు అక్టోబర్ వరకు ఉంటారు. మరి ఆ తర్వాత ధనిష్టలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు. మరి ప్రజెంటు జనవరిలో జనవరి ప్రకారం చూస్తే కనుక జనవరి నుంచి మే 1 మే 15 వరకు కూడా గ్రహస్థితులన్నీ కూడా ఇటు ధనస్సు, మకరము, కుంభము, మీనము ఈ యొక్క రాసుల్లోనే గ్రహాలన్నీ సంచరిస్తున్నాయి. అంటే దాదాపుగా పుణ్యఫలాలు ఇచ్చే ధనస్సు రాశిలో చతుర్గ్రహ కూటమి ఏర్పడుతోంది. అట్లాగే మకర రాశి కర్మస్థానాధిపతి అయినటువంటి శని ఇంట్లో దాదాపుగా 4 గ్రహాలు, మళ్ళీ కుంభరాశిలో రాహువు ఉన్నటువంటి ఇంట్లో కుంభరాశిలో మరి 5 గ్రహాలు, పంచగ్రహ కూటమి ఏర్పడుతోంది. దాదాపుగా జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మేలో దాదాపుగా మే ఎండింగ్ జూన్ వరకు కూడా శని కుజులు కలుస్తున్నారు. శని కుజుడిని చూస్తుంటేనే ఇప్పుడు ఇంత ఘోరాలు జరుగుతుంటే శని కుజులు కలిసి మనకి మీనరాశిలో ఉన్నప్పుడు కొన్ని రాశుల వారికి ఎన్నో ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ప్రపంచానికి కూడా ఎన్నో రకాలైనటువంటి గండాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా జల సంబంధితమైనటువంటి, అగ్ని సంబంధితమైనటువంటి, వాయు సంబంధితమైనటువంటి పంచభూతాలు కన్నెర్ర చేసేటటువంటి పరిస్థితులు మరి మనకి ఏప్రిల్, మే, జూన్ నెలల్లో కనిపించే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జూన్ వరకు అందరం కూడా ప్రపంచ శ్రేయస్సు కోసము, మన యొక్క భూవాతావరణాన్ని కాపాడుకోవడం కోసము, అట్లాగే పొలాలు, జంతువులు, మనుషుల యొక్క ఆరోగ్యము కాపాడుకోవడం కోసము ఎవరికి వారే యజ్ఞ యాగాదులు కానివ్వండి, లేకపోతే మానసికమైనటువంటి జపతపాదులు కానివ్వండి చేసుకోవడం చాలా ఉత్తమము. అట్లాగే మరి ఇప్పుడు మనకి మేషరాశి పర్యంతము ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ ఉత్పాతాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి, మరి విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, శ్రేయస్సు, అట్లాగే వివాహము, సత్సంతానము, అట్లాగే మనకు ఉన్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇవన్నీ కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నములో మరి మేషరాశి నుంచి మన యొక్క ఈ కార్యక్రమాన్ని 2026 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమో నమః. మేషరాశి వారికి ఈ 2026 సంవత్సరంలో మరి దాదాపుగా మార్చి వరకు కూడా ఈ గురుడు వక్రించి మూడో స్థానమైనటువంటి మిథున రాశిలో, అట్లాగే జూన్ ఫస్ట్ వీక్ నుంచి కూడా కర్కాటక రాశి ఉచ్చస్థిత రాశిలోకి మారతాడు. మరి అట్లాగే శని భగవానుడు మనకి ఈ మేషరాశి వారికి 12వ స్థానంలో ఉండటము, ఏలినాటి శని ప్రభావం చాలా తీవ్రతరంగా ఉండటము, అట్లాగే లాభంలో ఉన్నటువంటి రాహువు సొంత నక్షత్రంలో ఆగస్టు వరకు ఉండి తర్వాత ధనిష్టా నక్షత్రంలోకి మారుతాడు ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు కూడా. ఆ సమయంలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు కూడా కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కేతువు పంచమంలో మరి తన యొక్క సొంత నక్షత్రంలోకి ఈ ఫిబ్రవరి మార్చి తర్వాత తన యొక్క సొంత నక్షత్రంలోకి వస్తాడు. కాబట్టి ఈ గ్రహస్థితి రీత్యా చూస్తే మిగతా గ్రహాలు ఈ యొక్క కొన్ని కొన్ని రోజుల్లో అంటే 30 రోజుల్లో 40 రోజుల్లో మారేటటువంటి గ్రహాలు ఉంటాయి. కాబట్టి ఆ గ్రహాల యొక్క సిచ్యువేషన్స్ని బట్టి ఈ మేషరాశి వారికి ఎన్నో రకాలైనటువంటి ఫ్లక్చుయేషన్స్, బ్యాలెన్సింగ్లు తప్పడము ఇలాంటివన్నీ జరుగుతాయి. ముఖ్యంగా మేషరాశి వారికి స్నేహ బాంధవ్యాలు, అట్లాగే బంధుత్వాలతో కూడుకున్నటువంటి విషయాల యందు, ముఖ్యంగా బంధువులతో కూడుకుని ఎన్నో రకాలైనటువంటి దూర ప్రయాణాలు ఆచరించటము, విడిపోయినటువంటి బంధువులని కలపడానికి వీరికి ఉన్నటువంటి జ్ఞానాన్ని అమర్చుకొని ఏ సమయంలో ఏ విధంగా బంధువులతో మాట్లాడాలి, ఏ విషయంలో బంధువులతో కూడి మరి మేషరాశి వారు ఒకవేళ ఉన్నట్లు వారి యొక్క జాతకరీత్యా అనుకూలంగా ఉంటే వివాహానికి సంబంధించినటువంటి మాటాముచ్చట్లు కలుపుకోవటము, అంటే మేనరికం కావచ్చు, బంధువుల ద్వారా తెలిసిన వాళ్ళు అంటే దూర బంధువులు కావచ్చు, లేకపోతే తండ్రి తరపు బంధువులు, ఉద్యోగరీత్యా ఎవరైనా ఉన్నా కూడా మరి వారు విదేశాల్లో ఉంటే వారి ద్వారా కావచ్చు, వివాహపరమైనటువంటి చర్చలు జరపడానికి అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము. అట్లాగే ఏదైనా సరే ఉద్యోగరీత్యా కావచ్చు, చదువురీత్యా కావచ్చు, వీరు ఈ సంవత్సరంలో కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశము, అంటే ఈ దేశంలోనే కొత్త ప్రదేశాలలో ఏ ఎంబీఏ సీట్లు ఎంబీఏ చదవటము లేదా ఎంటెక్ చదవటము, ఇలాంటి విద్య గురించి అవకాశాల కోసము వెతుకులాడటం అనేటటువంటిది జూన్ తర్వాత వీరికి కనిపిస్తుంది. ఒకవేళ ఎవరైనా సరే ఉద్యోగరీత్యా కావచ్చు, లేకపోతే చదువుకోవడానికి రీత్యా కావచ్చు, ఎవరైనా సరే విదేశాలకి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఉంటే జూన్ లోపల అలాంటి అవకాశాలు, అంటే దాదాపుగా విదేశీ ప్రయాణం అనేటటువంటిది వీరి జాతకంలో యోగిస్తే మటుకు గురుగ్రహ అనుగ్రహం వలన తప్పకుండా మే తర్వాత నుంచి జూన్ మధ్యలో వీరు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తోంది. అది వ్యవహారికంగా సరదాగా వెళ్ళి రావటమా, లేకపోతే అక్కడ ఉన్న తల్లిదండ్రులు చూడడానికా, లేకపోతే చదువురీత్యా ఎవరైనా వెళ్ళి ఉంటే వాళ్ళ పిల్లల్ని చూడడానికా, ఇలాంటి వాటిల్లో కూడా మేషరాశి వారికి దూర ప్రాంత ప్రయాణాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ వీరికి కాస్త ఆస్తుల పట్ల కాస్త ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అంటే ఏ స్థలం కొనాలి, ఏ ఇల్లు కొనాలి, ఇలాంటి వాటి మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. చదువులో కూడా కొత్త కొత్త మార్గాలు అన్వేషిస్తూ ఉంటారు. అట్లాగే కీర్తి గురించి, వారికి ఉన్నటువంటి హోదా గురించి ఎంతో ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అంతా కూడా జూన్ తర్వాత వీరు తప్పనిసరిగా రియల్ ఎస్టేట్కి సంబంధించి వ్యాపారాలు కానివ్వండి, లేకపోతే విదేశాల్లో ఉన్నట్లయితే వారైనా సరే రియల్ ఎస్టేట్ అంటే ఏదైనా భూములపైన కానీ, ఏదైనా ఒక పెద్ద గృహం కట్టుకోవాలనే ఆలోచన పరంగా కానివ్వండి, తప్పకుండా బ్యాంకింగ్ సంస్థ నుంచి లోన్లు తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి ఆకస్మికంగా తల్లిదండ్రుల యొక్క ఆస్తి కలిసి రావటము, దాన్ని పెట్టుబడిగా పెట్టి ఏదైనా వ్యాపారంలో విస్తృతమైనటువంటి అంటే విస్తృతంగా వ్యాపారాన్ని వృద్ధి చేసి ధనాన్ని ఆర్జించాలనేటటువంటి విషయం పైన కానీ మంచి చేసుకునే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఏదైనా సరే ఆస్తులకు సంబంధించి కోర్టు సంబంధిత ఇష్యూలు ఉంటే ఒక్కోసారి వీరికి ఏలినాడి శని ప్రభావం వలన జైళ్ళకు వెళ్ళే అవకాశము, పోలీస్ స్టేషన్లు జైళ్ళకు వెళ్ళే అవకాశం ఉంటుంది. నరఘోష అనేటటువంటిది అయితే కనుక వీరికి చాలా ఎక్కువ అవుతుంది జూన్ నుంచి. ఎందుకంటే చదువులో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, వివాహపరంగా కావచ్చు, సక్సెస్ రేట్స్ అనేవి వీరికి ఎక్కువగా కలుగుతున్నాయి. అయితే ఏంటంటే రాహు యొక్క ప్రభావం చాలా అనుకూలంగా ఉంటుంది వీరికి. ఈ సంవత్సరంలో ఒక 7-8 నెలల తర్వాత అంటే జూలై ఆగస్టు తర్వాత వీరికి అనుకోకుండా ఆకస్మికంగా చక్కటి లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. అంటే ఏదైనా ఆరోగ్య విషయంలో దీర్ఘకాలిక అనారోగ్య స్థితులు ఉంటే కనుక అవన్నీ కూడా కాస్త ఉపశమనం కలిగేటటువంటి అవకాశాలు వీరికి కనిపిస్తాయి. కాకపోతే మేషరాశి వారికి ఈ మే జూన్ వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఉద్యోగ వ్యవస్థల్లో ఎన్నో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. వీరు చేసేటటువంటి వీరు చేసేటటువంటి ఉద్యోగాదుల్లో వీరి కింద పనిచేసే వారి వలన వీరికి ఎన్నో సమస్యలు తలెత్తి ఒక్కోసారి ఉద్యోగాలు పోతాయి. కొంతమందికి ఉద్యోగాలు ఉన్నత స్థితిని పొందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మిగతా గ్రహాల యొక్క సిచ్యువేషన్ ఆలోచిస్తే కనుక దాదాపుగా జూన్ నెల వరకు కూడా చాలా టఫ్ సిచ్యువేషన్స్, అంటే శని రాశుల్లో నడుస్తూ మొత్తం రాహు ఆక్యుపై చేస్తాడు కాబట్టి వారి యొక్క జాతకంలో గనక గ్రహస్థితులు అనుకూలంగా ఉంటే కొంతమందికి అప్ లెవెల్స్ వస్తే కొంతమందికి ఉన్నవాళ్ళు కూడా డౌన్ అయ్యే అవకాశాలు ఉంటాయి మేషరాశి వారు. కాబట్టి జాతక పర్యవేక్షణ చేసుకుంటూ ఆ జాతకంలో దశలు అంతర్దశలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, ఇక్కడ ఆ గ్రహాలు ఈ గ్రహాలు కనుక మ్యూచువల్గా అండర్స్టాండింగ్గా ఉంటే తప్పకుండా వీరికి అభివృద్ధి ఖాయమనే చెప్పాలి. కాకపోతే ఏలినాడి శని ప్రభావం వలన బంధువులతో సమస్యలు, గొడవలు, కొట్లాట్లు, కోర్టు సమస్యలు అయితే కనుక జూన్ జూలై తర్వాత ఆగస్టు తర్వాత వచ్చే అవకాశాలు ఉంటే ఏలినాడి శని ప్రభావం తీవ్రతరంగా ఉంటుంది. అట్లాగే ఇప్పుడు వృత్తి ఉద్యోగాదుల్లో మాత్రం జూన్ లోపల తప్పకుండా ప్రదేశ మార్పులు ఉండే అవకాశాలు అయితే వీరికి తప్పకుండా ఉన్నాయి. సంతాన విషయంలో జూన్ తర్వాత వీరికి శుభవార్త వినే అవకాశము ఉంటుంది. అట్లాగే గృహపరమైనటువంటి విద్యార్థులకి చాలా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి, తల్లి నుంచి మంచి ఆదరణ కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా జూన్ వరకు కూడా వీరు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో, సంతాన విషయంలో, ఉద్యోగ విషయంలో, దూర ప్రాంతాలకు వెళ్ళే విషయంలో, కర్మ ప్రారబ్ధాలు అనుభవించే విషయంలో, ముఖ్యంగా వ్యాపారస్తులైతే కనుక నమ్మి పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో భాగస్వామ్యము అంటే భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే ఒక వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళల్లో ఏదైనా వ్యాపారస్తులు కాస్త భాగస్వామ్యం వైపు వెళ్ళేటప్పుడు ఆ గ్రహస్థితిని బట్టి మీరు ఎప్పటికప్పుడు నెల నెల దాన్ని బేరీజు వేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు వస్తాయి. ఎప్పటి నుంచో ఉన్నటువంటి కొన్ని ఇల్లీగల్ సమస్యలు కూడా మిమ్మల్ని బాధ పెట్టే అవకాశము, భార్యాభర్తల మధ్య అభీష్టాలు చెదిరిపోయి సమస్యలు ఒక్కోసారి వచ్చే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటిది ఆ గ్రహాలు రాహుతో శనితో కలిసినప్పుడు తప్పకుండా జూన్ వరకు కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల యందు కొంత జాగ్రత్త తీసుకోవాలి. పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రము ఆలోచన చేసి గురువుల్ని సంప్రదించి మీ జన్మజాతకాల ద్వారా కానీ, లేకపోతే మీ నక్షత్రాల పరంగా కానీ, లేదా ప్రశ్నాశాస్త్రం ద్వారా మాత్రమే మీరు ముందుకు వెళ్ళండి. తప్పకుండా మేషరాశి వారు ఆ హనుమంతుడి యొక్క ఉపాసన చాలా ఉత్తమమైనటువంటి చర్య మీకు. కాబట్టి హనుమంతుడి ఉపాసన చేయండి. గణపతి ఆరాధన ప్రతినిత్యము చేయటం విశేషప్రదము. ఓం గం గణపతయే నమో నమః.